అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హాలీవుడ్ కాన్సెప్ట్ని అడాప్ట్ చేసుకుని Bigg Boss రియాలిటీ షోగా ఇండియాలోకి తీసుకువచ్చారు. అన్ని భాషలలో సూపర్ సక్సెస్ అయిన షో ఏదైనా ఉందంటే అదే reality show Bigg Boss. Telugu, Tamil, Kannada, Hindi భాషలలో సూపర్ సక్సెస్గా నిలిచింది. ఇక ఈ Bigg Boss రియాలిటీ షో టాలీవుడ్తో పాటు హిందీలో కూడా ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. హిందీలో Bigg Boss సీజన్ 17 చాలా ఆసక్తికరంగా కొనసాగింది. ఇప్పటికే 17 సీజన్స్ కంప్లీట్ చేసుకుంది. ఇక త్వరలోనే హిందీలో కొత్త ఓటీటీ సీజన్ కూడా స్టార్ట్ కాబోతుంది. ఈ విషయానికి సంబంధించి అధికారికంగా ప్రకటన కూడా చేశారు. అయితే ఈసారి హోస్ట్ని కూడా మార్చేస్తున్నట్లు తెలుస్తోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. Bigg Boss రియాలిటీ షోకి బాలీవుడ్లో సూపర్ క్రేజ్ ఉంది. ఈ షోలో పాల్గొన్న వారికి బయట మంచి ఫాలోయింగ్ పెరగడమే కాకుండా ఇండస్ట్రీలో మంచి మంచి అవకాశాలు వస్తుంటాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్ బేస్ పెరిగిపోతుంది. అందుకే ఈ Bigg Boss షోకి వెళ్లేందుకు అంతా ఉవ్విల్లూరుతూ ఉంటారు. ఆ షోలో పాల్గొనే ఛాన్స్ వస్తే భారీగా రెమ్యునరేషన్ దక్కడమే కాకుండా ఫేమస్ కూడా అయిపోతారు. ఇలాంటి ఈ Bigg Boss షోకి 2010 నుంచి సల్మాన్ ఖాన్ హోస్ట్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇన్నేళ్ల తర్వాత బాలీవుడ్లో Bigg Boss షోకి కొత్త హోస్ట్ని చూడబోతున్నామంటూ వార్తలు వస్తున్నాయి. అది కూడా కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది అని ప్రకటించిన తర్వాత Bigg Boss షోకి హోస్ట్ కూడా మారబోతున్నట్లు ప్రకటించారు. అయితే ఇది మెయిన్ సీజన్కి మాత్రం కాదండోయ్, హోస్ట్ మారుతుంది కేవలం Bigg Boss OTTలో ప్రారంభమయ్యే కొత్త సీజన్కు మాత్రమే. ఇప్పటికీ Bigg Boss OTTలో సీజన్ 3 రాబోతుందంటూ జియో సినిమా వాళ్ళు అధికారికంగా ప్రకటన చేశారు. ఆ ప్రకటన వచ్చిన తర్వాతే ఈ హోస్ట్ చేంజ్ అవుతున్నారు అన్న వార్తలు ప్రచారం అవుతున్నాయి. ఈ Bigg Boss OTT సీజన్ 3కి అనిల్ కపూర్ హోస్ట్గా వ్యవహరించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే సోషల్ మీడియాలో హోస్ట్ చేంజ్ అవుతున్నారు అని ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. అంతేకాకుండా Bigg Boss OTT season 3 జూన్లో స్టార్ట్ అవుతున్నట్లు పోస్ట్ చేశారు. ప్రస్తుతం కంటెస్టెంట్స్ వేటలో ఉన్నారని, ఈసారి Bigg Boss Hindi OTT season 3ని చాలా కొత్తగా ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. చూసారుగా, Hindi Bigg Boss OTT season 3 హోస్ట్గా అనిల్ కపూర్ వ్యవహరించబోతున్నారని ప్రచారం జరుగుతుండటంతో ఇది చూసిన ఆయన ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఈ వార్త నిజమైతే బాగుండు అని కోరుకుంటున్నారు. మరి కొత్తగా స్టార్ట్ అవ్వబోతున్న Bigg Boss OTT season 3లో హోస్ట్ ఎవరనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. మరి
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.